Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం గుమ్మకోటలో అరుదైన శివాలయం. ఆకాశానికి తాకే విధంగా అరుదైన కొండల నడుమ అబ్బురపరిచే సెలయేటి దారుల మధ్య కొండ కోనలలో కొలువుదీరిన మల్లన్న స్వామి పూజకు సైతం నోచుకోకుండా ఉండడం బాధనిపించినప్పటికీ ఆయన కొలువుతీరిన ప్రదేశాన్ని చూస్తే ఆనందం కలగక మానదు. ఆ స్వామిని దర్శించేందుకు వెళ్లాలంటే అనంతగిరి మండలం గుమ్మకోట నుండి నూతనంగా నిర్మించబడుతున్న బూర్జవలస రోడ్డు గుండా వెళ్లి లోయలలో ఉన్న స్వామిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయని ఆ ప్రాంతవాసుల నమ్మకం. ప్రాచీన కాలంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గృహలో స్వామి కొలువుదీరారు. ప్రకృతి అందాల నడుమ మబ్బులను చీల్చుకుంటూ పయనిస్తే గాని ఆ స్వామిని దర్శించుకోలేము అనడంలో అతిశయోక్తి లేదు అనే చెప్పాలి.